Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఊహించినదే జరిగింది. బీసీల దగ్గర నోటికాడ ముద్దని కాస్త కింద పడేయడం అనేది జరిగింది. సో బీసీలు కలలు కన్నటువంటి రాజ్యం ప్రస్తుతానికి ఒక నాలుగు వారాల వరకు ఆవిరైపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు congress ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది రాత్రి వాళ్ళకి ఒక రకంగా ఉత్కంఠ. సో ఈ రోజు నిన్నటి నుంచి హైకోర్టులో జరిగినటువంటి అంటే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్లపై నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు నిజంగా చెప్పుకోవాలంటే గ్రామ స్థాయిలో కూడా టీవీ ముందర నుంచి ఎవరు కూడా కదలలేదు. So India Pakistan final match ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అదే సీన్ ఇప్పుడు రిపీట్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో క్షణం క్షణం ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్న విధంగా ఒక థ్రిల్లర్ సినిమా చూస్తే ఏ విధంగా ఉంటుందో అదే సీన్ రిపీట్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్లపై స్టే విధించిన హైకోర్టు, telangana హైకోర్టులో బీసీ రిజర్వేషన్లపై ముగిసిన విచారణ, జీవో నెంబర్ తొమ్మిదిపై హైకోర్టు స్టే, నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు. తర్వాత రిప్లేస్ దాఖలు చేసేందుకు పిటిషన్లకు రెండు వారాల సమయం ఇచ్చిన న్యాయమూర్తి. సో దాదాపుగా ఇంకొక రెండు నెలల వరకు ఎన్నికలు జరుగుతాయో లేదో కూడా తెలియదు. సో ఎవరైతే ఇన్ని రోజులు అంటే నిజం చెప్తున్నాను, అంటే మా ఊరు నుంచి కూడా ఫోన్స్ రావడం, తర్వాత అయితే కాదా అసలు హైకోర్టు ఏం చెప్పబోతుందని చెప్పేసి రకరకాల కాల్స్ రావడం అనేది జరిగింది. సో తొందరపడి కూడా ఎవరు డబ్బులు ఖర్చు చేసుకోవద్దు అని చెప్పేసి కూడా చాలా మంది ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు కూడా చాలా మంది మెసేజ్లు ఇచ్చారు. మనం కూడా మన Telangana Velugu ఛానల్ నుంచి కూడా చాలా మందికి చెప్పడం అనేది కూడా జరిగింది. సో మొత్తానికి ఇప్పుడు నాలుగు వారాల వరకు స్టే విధించింది. ఇంక ఒకవేళ పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఎన్నికలు జరుగుతాయి, లేకపోతే మేము ఏ విధంగానే చట్టపరంగా వెళ్తాము, జీవో నైన్ ప్రకారం వెళ్తామంటే మాత్రం ఇంకో రెండు నెలల వరకు కష్టమే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇదంతా కావాలని కొందరి డ్రామానా లేకపోతే ఏమనుకోవచ్చు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.